ఆశయాలకు అనుగుణంగా యావత్ భారతదేశం కూడా వారు రచించిన రాజ్యాంగంలోని అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని ఈరోజు నవ సమాజం సమానత్వాన్ని ప్రసాదించే విధంగా వారు రచించిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హేమలో పూర్తి స్థాయిలో వ్యవస్థలకు ప్రాధాన్యత ఇస్తూ గౌరవమిస్తూ వ్యవస్థలు ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తితో నడపాలని వారిచ్చిన ప్రతి మాటను కూడా ఈ ప్రభుత్వం ఒక గొప్ప గౌరవంతో పాటించే బాధ్యతలో భాగంగానే ముందుకు తీసుకెళ్తా ఉన్నాం రాజ్యాంగ వ్యవస్థలు కొన్ని పార్టీలు వారికి అనుగుణంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ప్రజాస్వామిక వ్యవస్థకి సంబంధించి గత పది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం ఈ వ్యవస్థలను ఏ విధంగా రక్తదారి పట్టించే ప్రయత్నం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవస్థలను ఉపయోగించుకునే కార్యక్రమం కార్యక్రమ ఈ పది సంవత్సరాల కాలం పాటు జరిగిందో దాని కూడా సవరించాల్సిన బాధ్యత ఈరోజు అందరిపైన ఉంది ఈరోజు రచించిన రాజ్యాంగాన్ని కొంతమంది అలా తిరిగి రచించాలంటారు రాజ్యాంగ స్ఫూర్తితో పోవాలని ఈరోజు యావత్ దేశ ప్రజలందరూ కోరుతా ఉన్న సందర్భంలో మేము కూడా మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి సంబంధించిన అనేక అంశాల విషయంలో ఆ స్ఫూర్తిని కొనసాగించే కార్యాచరణలో పరిపాలన యంత్రాంగం కానీ ఈరోజు వ్యవస్థలు కానీ అదేవిధంగా ముందుకు నడవాలని ముఖ్యమంత్రి గారితో పాటు మా ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలందరూ కూడా నిర్ణయం చేసుకొని ఈరోజు నవ సమాజం అమానత్వం పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే ఈరోజు మరి ప్రత్యేకించి అంశం కూడా వారి స్ఫూర్తికి అనుగుణంగానే రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కూడా జనగణన జరుగుతూ ఉన్న సందర్భాన్ని ఈరోజు ప్రజల ముందటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్ప నివాళులు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు పంధనీ పట్టణంలో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు కార్యకర్తలు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని నివాళులు వాళ్ళకి ఇచ్చిన సందేశాన్ని కూడా